హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే సండే అనమాట. మేమైతే ఏం తెచ్చుకోలేదు. అత్తమ్మ ఇప్పుడే ఇందాకే ఊరి నుంచి వచ్చారు. అన్నయ్య అయితే అత్తమ్మ అన్నయ్య వచ్చారు వచ్చారనమాట. నా స్టైల్లో మాత్రం నేనైతే ఇలా దొండకాయ పచ్చడి దొండకాయ ఫ్రై చేస్తున్నాను, పచ్చడి చేస్తున్నాను అనమాట. నేనైతే నాకు చ మాట్లాడటం రాదు, కాకపోతే వచ్చి రాని మాటలు నేనైతే మాట్లాడుతున్నాను. మా వదినోళ్ళు కానీ ఎట్ట చూస్తున్నారు, మావి కూడా అట్ట చూసి లైక్ లైక్ చేయండి. మీరేం చేయాలి, ఇలా సండే కదా వంట ఏం చేశారు అది చూసి మాకు లైక్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే C please like and subscribe చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే అత్తమ్మ అయితే ఊరికి పోయి వచ్చిందనమాట. నేనైతే పచ్చడి చేయబోతున్నాను. సరే, పచ్చడి చేసేది అయితే చూపిస్తాను చూడండి. అదిగోనండి, మన పచ్చడి అయితే బాగా అదిగో అయితే బాగా దొండకాయలు వేగుతున్నాయి అనమాట. బాగా వేగినాక తిప్పుకున్నాం. అదిగో బాగా వేగినాయి అనమాట. తిప్పుకున్నాం. అదిగోండి, బాగా మగ్గేస్తున్నాయి అనమాట. బాగా వేగినాక నూరేదైతే చూపిస్తాను చూడండి. సరేనా సరేనండి, అయితే బాగా మగ్గేస్తున్నాయి అనమాట. అయితే అదిగో బాగా వేగుతుంది. మనం బాగా ఫ్రై చేసుకోవాలి. వాటిని ఫ్రై చేసుకున్నాక నూరుకోవాలి. సరేనండి, ఇదిగో బియ్యం కూడా అయితే కడిగి పెట్టేసాను. బాగా నానినాక ఎసురు పెట్టుకుందాం. సరేనండి, అదిగో మా అత్తమ్మ అయితే ఆడ నుంచి నుంచి ఉంది. మా వదిన అయితే ఇదిగో వస్తుంది అనమాట.
నీ వెనకుంది ఎవరు?
సరేనండి, అడుగు మా మాయ మా మామయ్య అయితే అటు పోతున్నాడు అనమాట. ఇదిగో మా మా అమ్మ అయితే అది ఆడ కూర్చుంది. మా అత్త మా అమ్మ అయితే అదిగో పోయి మా అత్త అయితే పోయి రోజులు చేసి అదిగో ఇంట్లోకి వస్తుంది అనమాట. ఇప్పుడు మా అత్త అయితే ఊరి నుంచి వచ్చింది. నేనైతే ఇంకా అత్తమ్మకు హుషారు లేదని లేక అన్నం కూర చేస్తున్నాను అనమాట. సరేనండి, ఇగో అయితే బాగా మగ్గేస్తుంది అనమాట. అదిగో బాగా ఫ్రై అయిపోతుంది. బాగా ఫ్రై చేయనా బాగా ఫ్రై అయినాక నూరేదైతే చూపిస్తాం చూడండి.
మన మా వదిన మా అన్నయ్య అయితే లోన కూర్చున్నారనమాట, లోన ఉన్నారు. సరే వాళ్ళని కూడా అయితే చూపిస్తాను చూడండి. సరేనండి, అదిగో
సరేనండి, మా వదిన అయితే చెప్పింది కదా సండే స్పెషల్ ఏందని. ఉదయమేనండి ఇంకా దోశలే పోసుకున్నాం. బావోళ్ళేమో ఈవినింగ్ వచ్చారు. వస్తా వస్తా అయితే కూరగాయలు మా అన్నయ్య తీసుకొచ్చాడండి. బావేమో ఇక్కడికి వచ్చినా చికెన్ తెద్దాం అన్నాడు. పొద్దుపోయింది, ఇంక వద్దులే బావా, రేపు కానీ ఎల్లుండి కానీ వండుకోవచ్చులే అని చెప్పేసాను. ఇంకా మా వదిన అయితే మేము మామూలుగా కూర్చున్నామండి, నేను వీడియో తీస్తాను నేను వీడియో తీస్తానని అయితే వచ్చింది. మా వదిన వచ్చి రాని వీడియో అయితే తీస్తుందండి, బాగా తీస్తున్నాను అయితే నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం తీయటమైనా బాగా తీస్తున్నాను వాళ్ళ అన్నయ్య అంటున్నాడు. మా అమ్మాయి చూడు అడిగి మరల్లా తీస్తుంది సెల్లు వీడియో, మా అమ్మాయికి చాలా ఇంట్రెస్ట్ ఉందని అంటున్నాడు. మా అమ్మ బావ మా అన్నయ్య వచ్చారు. మా అన్నయ్య ఏదో పని ఉందని వెళ్ళాడండి. మా అమ్మ ఇంట్లో ఉంది, బావ పడుకున్నాడు ముందు జిమ్మేసి. మా చేలో కలుపు కూడా అయిపోయింది, ఒక ఆరు ఎకరం ఉందన్నమాట. ఎందుకంటే గులకలు ముందు జిమ్ముతాం కదా, అది పవర్ అంట, అందుకని అమ్మటిని తీయకూడదు అని చెప్పేసి అయితే టూ డేస్ అయినాక ఆ రెండు మళ్ళీ తిరిగితే అయిపోయింది. అంతగా కలుపు కూడా ఏం లేదండి. మా వదిన అయితే దొండకాయ పచ్చడి చేసి అందరికి పెట్టి టేస్ట్ టేస్ట్ ఎలా ఉందనేది మమ్మల్ని అందరిని అడుగుతుంది. సరే వదిన నువ్వు చెయ్యి, మేము టేస్ట్ ఎలా ఉందనేది తర్వాత చెబుతా ఉన్నాను. ఇంకా చేసి నూరిన తర్వాత మాకు పెట్టేటప్పుడు వాళ్ళ అన్నయ్య చేత మా అందరి చేత చెప్పి చెప్పింది కదా, ఎందుకు జరుపుతూ ఉంటావు సరేనా. ఇంకా చేసిన తర్వాత టేస్ట్ చెప్తాం నేను మా అమ్మాయి అందరూ ఎలా ఉందనేది. మా వదిన అయితే నూరేది మీకు చూపించాను కదా, నూరేది కాకుండా ఫ్రై అయిన తర్వాత వాటిలోకి ఏమేమి వేసుకుంటాం అనేది పక్కన పెట్టి చూపించింది. నూరిన తర్వాత టేస్ట్ చూపింది, లేదా నూరేది కూడా మా వదినే చూపించింది చూడండి. దొండకాయ పచ్చిమిరకాయ టమాటా అయితే వేపుకున్న వాటిలో అనేది జీలకర్ర వేసేసింది అనమాట మా వదిన వేగుతున్నప్పుడే. దాంట్లో ఏంటి
చిన్నులపాయలు ఉప్పు వేసానండి. సా ఉప్పు లేకపోయేలేకి సాల్ట్ వేసి నూరుతున్నాను.
సాల్ట్ లేకపోతే
సాల్ట్ లేకపోయేలేకి గల్లుప్పు నలగ కొట్టేస్తున్నాను అనమాట. మొత్తం అయితే తినకూడదు కానీ దాన్ని ఒక్కరోజు తప్పట్లేదు, ఎవరు పోవట్లేదని.
కానీ ఒక్కరోజు తప్పట్లేదు.
మా బావ కూడా లేడు, ఆడికి పోయాడు పని ఉందని, అందుకని చెప్పి ఇది నూరుతున్నాను.
సరేరా.
నూనె చూపిస్తాను చూడండి. నూరినాక మా వదిన మా అన్నయ్యలు మా అత్తమ్మ వాళ్ళు అయితే టేస్ట్ చూపి చూపిస్తాను చూడండి.
ఉన్నాడే నాగరాజు, రంగిరాల నాగరాజు బెమ్మాడ ఉన్నాడుగా.
ఎవరు దానమ్మా?
ఏహే.
ఉందిలే,
గేపేసుకున్న మొత్తం వేసుకొని కలిపి నూరేసుకుందాం మెత్తగా.
బాగా మెత్తంగా దంచుకోవాలి.
మొత్తం రోట్లో వేసుకొని రేపు పొద్దున్న పచ్చడికి ఒక్కొక్కసారి ఇంకా గోంగూర కూడా కూర వండుకుందామా? గోంగూర కూరకైతే ఇంక నైట్ ఒలిచి పెట్టుకుంటున్నామండి. గోంగూర కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం కాదు.
ఈ పిల్లగాడేమో తాగటం, చదువు పెరగటం.
ఇంకోండి పచ్చడి అయితే ఇంక మెత్తగా నూరేసుకుందాం. ఇంకోండి ఇంక మా వదిన అయితే పచ్చడి నూరుతా ఉంది. ఆల్మోస్ట్ అయితే మెదక్కు వచ్చింది. మొత్తం మెదిగాక చూపిస్తానండి. ఇంక వాటిలో మెదిగిన తర్వాత వేసుకోవాలి కదా. మెదిగిందా?
మెత్తగా
ఉప్పు వేయి ఒకసారి.
కొద్దిగా
ఉప్పు అంత ఉప్పు మాకు కొద్దిగా తర్వాత సాల్పోతే వేసుకోవచ్చు.
తెగింటే ఎక్కడ తినే పెట్టే దిగితే అదే కాదు అంటే పొద్దాకల
తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా, చిన్నులపాయలు దాంట్లో వేసినారు మెదిగితే సాలు రెండు సార్లు
ఏంటంటే గోధుమ.
దాంట్లో కలుపు పచ్చట్లో.
దిగిందనమాట. బాగా మెత్తగా నూరేసుకున్నాము,
ఉప్పు చూడు, ఉప్పు చూడు, సరిపోయిందా?
సరిపోలే.
ఉన్న కొద్దిగా. ఇంకా దొండకాయ ఇంకా దొండకాయ పచ్చడి అయితే చేసిందండి మా వదిన. ఇంకా అన్నం కూడా వేసేసుకున్నాను నేనైతే. కొల నీళ్ళు పోసుకుంటున్నారు బయట ఉన్నారు. నేనైతే టైంకి తినాలి కదండి. ఇప్పుడు వచ్చేసి ఎనిమిది అవకు వచ్చింది. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది చెబుతాను. సరేనండి, టేస్ట్ ఎలా ఉందంటే సూపర్గా ఉందండి, సూపర్గా ఉంది. మరీ అంత మంటగా లేదు. ఇంకా జీలకర్ర అవన్నీ వేసేలేక అంతగా మంటలేదు. ఇంకా టేస్ట్ అయితే బాగుంది. ఇంకా బాగా కూడా ఒక పక్క తింటా ఉన్నాడు, సినిమా చూస్తా తింటా ఉన్నాడు, అందుకే చూపిలేదు. కానీ నేనైతే టేస్ట్ చేశాను కదా. ఇంకా తర్వాత మా వదిన వాళ్ళందరూ టేస్ట్ చేసేది అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇంకా అందరూ అయితే టేస్ట్ అయితే చేశారు. ఇంకా అంత అయిపోయింది అనమాట. మా వదిన అయితే వచ్చి రాని వీడియో తీసింది, పెడితే మేము ముందు ఫ్యూచర్లో ఛానల్ పెడతామేమో అన్నట్టుగా తీసిందండి. ఇంక ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఇంతే అనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం మళ్ళీ. మళ్ళీ మా వదిన తీస్తానంటే దగ్గరుండి ఇంకా వీడియో అయితే పెడతాం, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye.